Welcome to Telugu quotations. Please subscribe. Mancherial డిస్టిక్లో ఒక మారుమూల గ్రామంలో ఒక కుటుంబం ఉండేది. అయితే ఒక అమ్మాయి వాళ్ళది డబ్బున్న ఫ్యామిలీ. వాళ్ళ ఇంటికి కొంచెం దూరంలో ఒక పూరి గుడిసె ఉండేది. అందులో ముసలి దంపతులు ఉండేవారు. వాళ్ళ మనవడు వాళ్ళ దగ్గరికి సెలవుల్లో వచ్చేవాడు. అయితే అలా వచ్చినప్పుడు ఈ అమ్మాయి పరిచయం అయింది. ఈ అమ్మాయి ఆ రోజుల్లోనే పెద్ద చదువు చదివింది. అబ్బాయి కూడా కష్టపడి చదువుతూ కూలి పని చేసుకుంటూ వాళ్ళ ఫ్యామిలీని చూసుకునేవాడు. అతనికి ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు ఉండేవారు. వాళ్ళ పరిచయం స్నేహం కాస్త ప్రేమగా మారింది. ఇంట్లో వాళ్ళు ఆమెకు వేరే సంబంధాలు చూశారు. కానీ ఆ అమ్మాయి ఒప్పుకోలేదు. ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ ఆ అబ్బాయిని ఒకరోజు కొట్టారు. వాళ్ళ అమ్మమ్మ దగ్గర నుంచి వెళ్ళిపోమని చెప్పారు. అబ్బాయి వాళ్ళ తాతయ్య, రేయ్ నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో, లేకపోతే వాళ్ళు చంపేస్తారు అని బలవంతంగా వాళ్ళ ఊరు పంపేశాడు. అబ్బాయి సరేనని వాళ్ళ ఊరు వెళ్ళిపోయాడు. అప్పుడు వేసవికాలం. తను బయట మంచం పైన పడుకున్నాడు. తను ప్రేమించిన అమ్మాయి తనని నిద్రలేపింది. అప్పుడు తను నువ్వు ఎలా వచ్చావు అని అడిగాడు. అది తర్వాత చెప్తాను కానీ రా అని తన సైకిల్ పైన ఎక్కించుకొని కొంత దూరం వెళ్ళేసరికి అమ్మాయి వాళ్ళ వాళ్ళు ఆ అబ్బాయిని పట్టుకొని చితకబాది చిత్రహింసలు పెట్టి ఆ అమ్మాయి ముందరే చంపేశారు. అది చూసిన ఆ అమ్మాయి తట్టుకోలేకపోయింది. నా వల్లనే తను చనిపోయాడు అని తను కూడా చనిపోవడానికి ప్రయత్నించింది. కానీ హాస్పిటల్లో బ్రతికింది. తను కోలుకున్నాక వాళ్ళ ఫ్యామిలీలో ఎవరు అబ్బాయిని చంపారో అందరిపైన కోర్టులో కేసు పెట్టింది. ఆ అమ్మాయి తన ఇంటికి వెళ్ళలేదు. లవ్ చేసిన అబ్బాయి ఇంటికి వెళ్ళింది. కానీ వాళ్ళు తనని చూడగానే నీ వల్లనే నా కొడుకు చనిపోయాడు అని తిట్టసాగారు. అయినా ఆ అమ్మాయి అన్నీ భరించి ఆ అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గరే తను ఒక రూమ్ చూసుకొని అక్కడే విలేకరిగా పనిచేస్తూ మెల్లిగా ఆ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీకి దగ్గరైంది. ఆ అమ్మాయి జాబ్ చేసుకుంటూ ఆ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీకి కొడుకు లేని లోటు తీరుస్తూ వాళ్ళ సిస్టర్స్కి పెళ్ళి కూడా చేసింది. తను మాత్రం పెళ్లి చేసుకోలేదు. ఆ అమ్మాయి తన ఫ్యామిలీ దగ్గరికి వెళ్లకుండా తన లైఫ్ మొత్తం తను లవ్ చేసిన ఆ అబ్బాయి ఫ్యామిలీతోనే ఉంటూ అన్ని బాధ్యతలు తనే చూసుకుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇది కదా నిజమైన ప్రేమ అంటే. మీరేమంటారు ఫ్రెండ్స్? ఇది కల్పితం కాదు, ఇది ఒక పల్లెటూరులో జరిగిన నిజమైన ప్రేమ కథ. ఎలా ఉంది friends? Thank you for watching. Please like and subscribe friends.